నా పేరు అనిల్ అండి. మాది విజయవాడ గ్రామం నుంచి వస్తున్నాను. నేను గత జనవరి నుంచి వస్తున్నాను, కంటిన్యూగా వస్తున్నాను. అయితే జూన్ 3వ తారీఖున జరిగిన ఈ తైలాభిషేక ఆరాధనలో దేవుడు డాడీ గారి ద్వారా పేరు పెట్టి పిలిచాడండి. మిస్టర్ అనిల్ అనిల్ అని మేము 2 సార్లు పిలిచారు. అయితే నేను లేచి నిలబడ్డాను. అనిల్ ఎక్కడి నుంచి వచ్చావు అని అన్నప్పుడు, డాడీ నేను విజయవాడ నుంచి వచ్చాను అన్నాను. ఏం పని చేస్తావు అంటే చేతి పని వెల్డింగ్ పని చేస్తానని చెప్పాను. వెల్డింగ్ పని చేసి సొంత షాప్ అన్నప్పుడు, అవును డాడీ సొంత షాప్ అన్నాను. దేవుడే ఇచ్చాడు దైవ సేవకుల ద్వారా అన్నాను. అయితే కానీ నువ్వు ఇక్కడికి ఇంకొక విషయంలో వచ్చావు అని అన్నారు. అవును డాడీ, నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా అని దేవుణ్ణి కూర్చుని అడుగుతున్నాను అన్నప్పుడు, దేవుని అభిషేకం పొందుకోవాలి నేను అడిగాను. దేవుని ఆత్మను పొందుకోవాలి, దేవునిలో బ్రతకాలి, సత్యంత వరకు కూడా ఆయనలో బ్రతకాలని నేను ఈ లైవ్కి వచ్చానండి. మా సంఘంలో కూడా ఆరాధన జరుగుతుంది, కానీ నాకు ఆత్మదాహం తీరట్లేదు. దాహం తీరకుండానే చనిపోతానేమో అని చెప్పి ఈ ఆరాధనలో ఉన్న ఆత్మదాహం తీరిద్దని చెప్పి దేవుణ్ణి బాగా ఆరాధించాలి, సంతోషపరచాలి, నాకు ఇచ్చిన జీవాయుష్ని ఊరికనే వ్యర్థం కాకూడదు, నా యవనకాల జీవితాన్ని దేవుడి కొరకు వాడుకోవాలని చెప్పి ఈ లైవ్కి వస్తున్నానండి ప్రతి నెల. దేవుడు దైవ సేవకుల ద్వారాగా నూనె తల మీద వేసి దేవుడు అభిషేకాన్ని నాకు పంపించారండి. అప్పుడు నేను దేవుని ఆత్మను పొందుకున్నాను, తెలియకుండానే కింద పడిపోయాను. దేవుడు నన్ను నాలోకి వచ్చాడు, దేవుడు నన్ను దర్శించాడు. అలాగే నేను అన్ని జనాంగం కుటుంబం నుంచి వచ్చిన వాడినండి. 2 సంవత్సరాల కిందట నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. నా ఇంట్లో అందరూ అన్ని జనాంగం అందరూ, నేను అన్ని జనాంగం కుటుంబంలో వచ్చినప్పుడు దేవుణ్ణి తెలుసుకున్నాను. నన్ను ఇంట్లో నుంచి వెలివేశారండి. నువ్వు దేవుణ్ణి ఆ దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి అని మా ఇంట్లో ఉండొద్దని చెప్పి ఇంట్లో నుంచి పంపించేశారండి. ఎన్నో సమస్యలతో వేదనలతో విజయవాడ ప్రాంతానికి వచ్చానండి. విజయవాడ ప్రాంతానికి వచ్చి చిన్న చేతి పని అని పని చేస్తూ ఉన్నాను. ఇంట్లో వాళ్ళు అప్పటికి కూడా టార్చర్ పెడుతున్నారు. ఈడెన్నాళ్ళు ఎన్నాళ్ళు ఉంటాడు అక్కడ, 2 నెలలు 3 నెలలే, ఆ తర్వాత మన కాళ్ళ దగ్గరికి రావాలి అని చెప్పి ఎన్నో విధాలుగా మాటలు మాట్లాడారు. కానీ నేను పట్టుదలగా నా దేవుడు ఉన్నాడు, నా దేవుడి ద్వారాగానే నేను నిలబడాలి, నా దేవుడు చేసే కార్యాలు అనేక గొప్ప కార్యాలు ఈనాడు లోకంలో ఆయన ద్వారాగానే నేను సాక్షిగా ఉండాలి అని చెప్పి నేను ఎవరు ఏమన్నా సరే నేను పట్టించుకోలేదండి. పట్టించుకోకుండా దేవుడి పేరట నిలబడ్డాను. అలాగే అన్ని జనుల మధ్యలోనే నాకు వెల్డింగ్ షాప్ని ఇచ్చాడండి. అన్ని జనుల మధ్యలో ఒక సాక్షిగా నన్ను నిలబెట్టాలని అక్కడే అన్ని జనుల మధ్యలో ఒక సాక్షిగా పెట్టాడండి. అలాగే ఒక 4 నెలల నుంచి ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే ఎంతో వేదన, కానీ నేను కుంగిపోలేదు, నలిగిపోలేదండి. నా దేవుడు ఉన్నాడు, తగిన సమయం అందు ఉత్తరం ఇస్తాడు నాకు. దావీదుకి ఎలా అయితే తగిన సమయం అందు ఉత్తరం ఇచ్చాడో అలాగే నాకు కూడా ఇస్తాడని చెప్పి అంత పశ్చాత్తాపంతో ఉన్నానండి. కానీ ఒకానొక దినం నా దేవుడు గొప్ప కార్యం చేశాడండి. అన్ని జనులు కూడా ఎక్కడైతే నన్ను అవమానించారో వాళ్ళందరూ కూడా నవ్వులు పాలయ్యేలాగా దేవుడు గొప్ప కార్యం చేశాడండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, జూన్ 13వ తారీఖున అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన జరుగుతుందండి. ఆ ఆరాధనలో డాడీ గారికి ఫోన్ చేసి, అయ్యా ఇంట్లో ఆర్థిక సమస్యలతో ఉన్నాను, బాధపడుతున్నాను అయ్యా, ప్రేయర్ చేయండి అంటే, అనిల్ నీకేం సమస్య లేదు, నీకేం ఇబ్బంది ఉండదు, దేవుడు నిన్ను దర్శించాడు, మళ్ళీ గొప్ప సాక్షిగా నువ్వు నిలబడబోతున్నావు అని చెప్పి అయ్యగారు ప్రార్థన చేశారు. పని వెంట పని, పని వెంట పని, నీకు చేతి పనులు అధికంగా వస్తాయి, నీకు ఇక ఖర్జూరపు వృక్షం వలె నిలుస్తావని చెప్పి దేవుడు దైవ సేవకుల ద్వారా మాట్లాడినప్పుడు నేను బాగా నమ్మానండి. తెల్లారి పొద్దున్నే గొప్ప గొప్ప పనులండి. అసలు పనులంటే విస్తారమైన పనులు అనమాట. ఎవరు కూడా గ్రహించలేని పనులు, అంత విస్తారమైన పనులు వచ్చినాయండి. ఇప్పుడు కూడా చాలా పనులు అయినా సరే ఆ పనులు మనకి ఎప్పుడు వచ్చాయే, దేవుడు కార్యం చేశాడు, దేవుణ్ణి మహిమపరచాలి, ఈ ఆరాధనలోకి వెళ్తే దేవుణ్ణి సంతోషపరచాలి, ఆయన ఇచ్చిన ఆయుష్ని మనం వ్యర్థం చేయకూడదు, ఈ భూమి మీద చనిపోయే వరకు ఆయన కొరకు బ్రతకాలని చెప్పి షాప్ కూడా క్లోజ్ చేసుకుని ఆరాధనకు వచ్చానండి. ఈ దేవాది దేవుడు ఈ కార్యం చేసిన దేవాది దేవునికి హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
Praise the Lord, హల్లెలూయా. చూడండి, మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు. ఇక్కడ కూడా మరి ఆత్మీయ ఆకలితో సరైన ఆరాధన మరి చేయలేని వారిగా మీరు ఉండి, మీ సంఘాల్లో సరైన ఆరాధన క్రమం లేక, సరైన ఆత్మీయ ఆహారం అందక, సరైన వాక్య ఆదరణ దొరకక ఎంతోమంది కృంగిపోయిన వారు ఈరోజు ఇక్కడ కూడా మీరు ఉండి ఉండొచ్చు. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఈ మహోత్సవాలు మీకోసమే. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆదరించే దేవుడు, ఆయన ఆదరణకర్త. అంత మాత్రమే కాదు, ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక యొక్క మహోత్సవాల్లో జరుగుతున్న అద్భుతమైన ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరిని అభిషేకిస్తారు. ఆకలి కొని ఆశతో ఎవరైతే వస్తున్నారో వారిని అనాయింట్ చేస్తున్నారు. మరి యవనస్తుడు అదే ప్రార్థన చేసుకుని వచ్చారంట, అయ్యా ఆత్మీయ ఆనందం నాకు లేదు, సరైన వర్షిప్ నేను చేయలేకపోతున్నాను, సంఘంకి వెళుతున్నాను కానీ సరైన ఆరాధన నేను చేయలేకపోతున్నాను అయ్యా, నాకు నీ ఆత్మాభిషేకం కావాలి, మనసారా నిన్ను ఆరాధించాలి అని ఒక ఆశతో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఈ యొక్క ఆరాధనలోకి వెళితే మరి ఇలా అయినా దేవుడు నన్ను తాకుతాడనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. తన యొక్క ఆత్మీయ ఆకలిని ఎరిగిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. దైవజనుడికి తన పేరేంటో తెలియదు, కానీ తన దగ్గర మరి వెళ్ళి తన పేరుతో పిలవడం జరిగింది.
మరి దైవజనులు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకం కుమారుడి మీదకి రావడం జరిగింది. బాబు చెబుతున్నారు, ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను ఆత్మాభిషేకం పొందుకున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించారు దైవజనులు ప్రార్థించినప్పుడు. ఈరోజు ఇప్పుడు నేను చాలా ఆత్మీయ ఆనందంతో నేను ఉన్నానని సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే ఆర్థికంగా కూడా చాలా బాధపడుతూ కుమారుడు వచ్చారు. ఆ రోజే దైవజనులు చెప్పారు, నువ్వు ఇదే కాదు వేరొక విషయం కోసం కూడా నువ్వు వచ్చావు, నువ్వు ఆర్థిక పరమైన ఇబ్బందులతో నువ్వు బాధపడుతున్నావు అని మరి దైవజనులు చెప్పడం జరిగింది. నీకు సమృద్ధి వస్తుందన్నారు. అదే రీతిగా మొన్న అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో కూడా కుమారుడు పాల్గొన్నప్పుడు దైవ సేవకుడితో మాట్లాడారంట. ఫోన్లో మాట్లాడినప్పుడు దైవజనులు చెప్పారంట, నువ్వు బాధపడొద్దు, నీకు పని వెంబడి పని మీకు దేవుడు ఇస్తాడు, నీకు సమృద్ధి, ఆర్థిక సమృద్ధి కూడా కలుగుద్ది అని చెప్పి దైవజనులు చెప్పడం జరిగింది. ఆ మాటను సహోదరుడు రిసీవ్ చేసుకున్నారు. ఆ మాటే చెప్తున్నారు, ఇప్పుడు ఆ సాక్ష్యం చెప్తున్నారు. ఏమనంటే, మరి దైవజనులు చెప్పిన రీతిగానే ఆ నెక్స్ట్ డే నుంచే నాకు నూతనమైన పనులు ప్రారంభమైనాయి. నేను ఎక్కడైతే నిందించబడ్డానో, అవమానపరచబడ్డానో అక్కడే నా దేవుడు నన్ను ఘనముగా లేపాడని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నాడండి. నిజంగా మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. చూడండి, బాబును కూడా పేరుతో పిలిచి ఉన్నారు.
Hallelujah, hallelujah, hallelujah. Mister Anil, Anil షుగురు మామాం గిదురు మస్సరమా బెస్సహెరం దిశ్శే దర్కియోహోరమ షోహర్ బ్లెస్ రోషోలేకం. Wait wait wait, come on. Anil, ఎక్కడి నుంచి వచ్చావు? విజయవాడ. ఏం చేస్తుంటావు?
వెల్డింగ్ పని చేస్తాను.
వెల్డింగ్ పని చేస్తున్నావు.
అవును డాడీ.
ఇక్కడికి ఎలా రాగలిగావు?
ఇక్కడికి నేను జనవరిలో కూడా వచ్చాను డాడీ. నేను డైలీ కంటిన్యూ చేస్తున్నాను daddy.
Oh praise God, very good.
అలా వస్తూ వస్తూ లాస్ట్ మంత్ రాలేదు డాడీ, ఆర్థిక పోరాటాల వల్ల రాలేకపోయాను. ఈ వారం ఈ నెల పక్కాకి వెళ్ళాలని చెప్పి షాప్ క్లోజ్ చేసుకుని వచ్చేసాను డాడీ.
ఓ, నీకు సొంత షాప్ ఉండే?
సొంత షాప్ డాడీ, దేవుడే ఇచ్చాడు డాడీ.
ఎక్కడ?
నున్న డాడీ.
నున్నలో?
అవును డాడీ.
వెల్డింగ్ షాప్ చేస్తావు?
అవును డాడీ.
పెద్ద పెద్ద కూడా ఇట్లాంటివి కడతావా?
మొత్తం డాడీ.
ఓ very good.
దేవుడే పేరు పెట్టి పిలిచి అట్లాగే ఇచ్చాడు డాడీ. మా దైవసేవకుడి ద్వారాగా ఓపెన్ చేశాడు డాడీ.
మంచిది, very good.
Karuna steel works.
Oh right, very good.
అయితే నేను
కానీ ఇక్కడ ఒక సమస్యతో వచ్చావు ఇప్పుడు నువ్వు.
నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా అని దేవుణ్ణి అడుగుతున్నాను డాడీ. అయితే పోయిన వారం అంతకుముందు వారంలో మీ లైవ్ చూస్తూనే ఉంటున్నాను డాడీ. చూస్తుంటే దేవుని అభిషేకం అందరి మీద కుమ్మరించబడుతుంది, మీరు మాట్లాడుతున్నారు. ఆ అభిషేకం నేను కూడా పొందుకోవాలని అడిగాను డాడీ. అయితే ఆ రోజు సండే అయింది, నేను దైవ సన్నిధికి వెళ్ళాలి, అభిషేకం తర్వాత అయినా వచ్చి వీడియో చూడొచ్చు, అప్పుడైనా పొందుకోవచ్చు, నా దేవుణ్ణి మాత్రం ఆరాధించాలని వాక్యం వినాలి అని చెప్పి దైవ సన్నిధికి వెళ్ళిపోయాను డాడీ.
వెళ్ళిపోయినాక ఈరోజు వచ్చాను డాడీ. ఈరోజు దేవుని అభిషేకం కావాలి, దేవుని ఆత్మను పొందుకోవాలి, ఆయన నా పట్ల ప్రణాళిక ఏంటి నేను తెలుసుకోవాలని వచ్చాను డాడీ.
కళ్ళు మూసుకో. మేనమా షకరహలం సుదరియమో షహరాకి. ఈ తల మీదకు దైవాభిషేకం దిగునుగాక. Power of the Holy Ghost, power of the Holy Ghost, power of the Holy Ghost. Touch. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you Lord.
రస్సరమాయమ్మ శాందరాలారాకమా. God bless you Anil.
చూడండి, తన ఆశను దేవుడు తృప్తిపరిచారు.
దేవుడు
అన్ని కుటుంబం నుంచి దేవుణ్ణి అంగీకరించి మరి దేవుని ఆత్మను పొందుకోవాలని ఆశపడిన బిడ్డను తృప్తిపరిచాడు. ఆర్థికంగా కూడా దేవుడు ఆశీర్వదించాడు. మరి చిన్న వయసులోనే ఒక ఓన్ షాప్ పెట్టుకునే కృపనిచ్చాడు దేవుడు. అంత మాత్రమే కాదు, ఆర్థిక సమృద్ధి కూడా దేవుడు ఇచ్చాడు. బాబు చెబుతున్నారు, ఎక్కడైతే మరి నేను నిందించబడ్డానో, అవమానపరచబడ్డానో అక్కడే నా దేవుడు ఘనంగా లేపాడని వారు సాక్ష్యం ఇస్తున్నారు. మరి ఇంత గొప్ప కార్యం చేసిన దేవదేవుని గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం.